సో ఒక ఊళ్ళో ఒక జమీందారు ఉండేవాడు. అయితే ఆ జమీందారు పరమ పీనాసివాడు. వాడికి ఎప్పుడు ఎవరికి ఏది నయా పైసా ఇవ్వటం, ఊరికే ఇవ్వటం ఇష్టం ఉండేది కాదు వాడికి. సరే, ఆ ఊళ్ళోనే ఒక వెర్రి ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు, భట్రాజు. వాడు భట్రాజులు అంటే ఏంటి, అదివరకు భట్రాజులు అంటే ఏం చేసేవాళ్ళు అంటే వాళ్ళు బ్రాహ్మణులు ఉండేవాళ్ళు, వాళ్ళకి మంచి సంస్కృతం వచ్చేది. ఆసువుగా వాళ్ళు శ్లోకాలు పద్యాలు చక్కగా వాళ్ళు చెప్తూ ఉండేవాళ్ళు అనమాట. వాళ్ళకు ఉన్నటువంటి ఆ యొక్క క్యాపబిలిటీ అది, వాళ్ళ యొక్క అర్హత అది. వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే పాపం బ్రాహ్మణులు అదివరకు అందరూ కూడా భిక్షాటనతోటే జీవించేవాళ్ళు. వాళ్ళు ఎక్కువగా ఆస్తులు కూడబెట్టుకునేవాళ్ళు కాదు. వాళ్ళు వాళ్ళ యొక్క అంటే గ్రామం యొక్క సంక్షేమం కోసమని వాళ్ళు ఎప్పుడూ పూజలు నిష్టలు వీటిల్లో ఉండేవాళ్ళు. ఎవరు ఏదిస్తే ఓ పప్పో ఉప్పో తెచ్చి, ఎవడో కాస్త చింతపండో ఏదో నూనె ఏవో అట్లా తెచ్చిచ్చేవాళ్ళు. దాన్ని దాన్ని అంటే స్వయం పాకం అంటారు. ఆ స్వయం పాకం తెచ్చిస్తే దాంతో జీవనాన్ని గడుపుతూ ఉండేవాళ్ళు వాళ్ళు. సరే, ఈ భట్రాజు కూడా అటువంటి వాడే పాపం. అతను ఏం చేశాడంటే, సరే అతనికి గంపెడు సంతానం. అదివరకు ఇప్పుడు మనలాగా ఫ్యామిలీ ప్లానింగ్ లేవు కదా. సో అందుకని ఏంటంటే పాపం అదివరకు సంతానాన్ని కూడా ధనం కింద ట్రీట్ చేసి ఆ సంతానాన్ని ఎంతమంది సంతానం ఉంటే అంత పుణ్యాత్ముడు అనుకునేవాళ్ళు. పుణ్యం కలిగినటువంటి వాళ్ళకి బహు సంతానం కలిగి, ఇప్పుడు మన ధృతరాష్ట్రుడి కథ కూడా చూసాం కదా, ధృతరాష్ట్రుడికి వంద మంది కుమారులు కలిగాడంటే అంత పుణ్యం చేసుకున్నాడు అతను, అందుకే అంతమంది కుమారులు కలిగారని చెప్పి అంటారు. సో అట్లాగే ఇతనికి కూడా చాలామంది సంతానం ఉన్నారు.